చాలామందికి idlydosa, ఊతప్పం లాంటివి హెల్తీ ఫుడ్లా కాదా అని డౌట్ వస్తుంది. ఇవి మనం వందల సంవత్సరాల నుంచి తింటున్నాము. మనందరికీ తెలిసిందే, ఇవి ఫెర్మెంటెడ్ are పులియపెట్టడం ద్వారా చేసే వంటకాలు. సో ఈ పులియపెట్టే టైంలో ఏమవుతాయి అంటే ఎన్విరాన్మెంట్ నుండి ఉండే బ్యాక్టీరియా బాగా multiply millions of healthy bacteria తయారవుతుంది. అది ఒకటి. రెండు, ఈ ప్రాసెస్లో పోస్ట్ బయాటిక్స్ ప్రొడ్యూస్ అవుతాయి. అవి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ కలగజేస్తాయి. టు స్టార్ట్ విత్ మినప్పప్పు, మనం వాడే గ్రెయిన్స్ బియ్యం కానీ మిల్లెట్స్ కానీ వాటిలో ఎలాగో ఫైబర్ ఉంటుంది. సో ఈ ఎండ్ ఆఫ్ the day ఈ batter prebiotic, probiotic, post biotic rich. కానీ మనం వండినప్పుడు ప్రోబయాటిక్స్ బ్యాక్టీరియా చనిపోతుంది కనుక ప్రీబయాటిక్స్, పోస్ట్ బయాటిక్స్ రెండు కూడా రిచ్గా ఉంటాయి. సో నో డౌట్ 100% ఇది హెల్దీ ఫుడ్డే. కానీ దీన్ని కంప్లీట్ మీల్గా చేయాలంటే మనం కొన్ని యాడ్ చేసుకోవాలి. ఏమిటి? సాంబార్ పప్పు వెజిటబుల్స్తో చేస్తాం కనుక ప్రోటీన్ యాడ్ అవుతుంది, మైక్రోన్యూట్రియంట్స్ యాడ్ అవుతాయి. అలాగే పల్లీలు, పుట్నాలు, తర్వాత నువ్వులు, వీటితో చట్నీలు చేసుకుంటాము. తర్వాత కందిపొడి, ఫ్రూట్ కానీ ఒక సలాడ్ కూడా యాడ్ వేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కాంబినేషన్స్ యాడ్ చేయొచ్చు. ఫైనల్గా అలవాటు ఉంటే పెరుగు కూడా. పెరుగు వలన ఏంటంటే ప్రోబయాటిక్ రిచ్, అది గుర్తుంచుకోవాల్సింది. నెక్స్ట్ ప్రోటీన్, కాల్షియం, B12 ఇవన్నీ కూడా ఉంటాయి కనుక అది కంప్లీట్ మీల్ అవుతుంది. సో ఒక మీల్గా, ఒక డిన్నర్గా కానీ లంచ్గా కానీ మనము ఇది కంప్లీట్ మీల్గా తీసుకోవచ్చు ఈ వంటకాలు idlydosa, ఊతప్పం. అలాగే తిన్నాక 1.5 అవర్ లోపల ఒక 15 to 20 minutes ఇంట్లోనే నడవడం వలన ఏమవుతుందంటే గ్లూకోజ్ స్పైక్స్ తగ్గి మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అది కంట్రోల్లో కూడా ఉంటుంది. Thank you, Dr jayanthi.